హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. పొరలు పొరలుగా ఉండే గార్లిక్ లచ్చా పరాటాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పద్ధతిలో కనుక చేసారంటే పరాటాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ముందుగా ఒక బౌల్లో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, పంచదార ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, నీళ్ళు ఒక పావు కప్పు దాకా వేసుకొని పంచదారని సాల్ట్ని కరిగించుకోండి. ఇలాగా కరిగించుకున్న తర్వాత ఒక 1.5 కప్పు దాకా గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండి వేసేసి వేడి వేడి నూనె ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలాగా పిండిలాగా కలుపుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక 5 నుంచి 7 నిమిషాల దాకా పిండిని బాగా ఒత్తుకోండి. అప్పుడే పరాటాలు సాఫ్ట్గా ఉంటాయి. ఇలాగా ఒక 5-7 నిమిషాల పాటు పిండిని బాగా ఒత్తుకున్న తర్వాత ఇలాగా మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకోండి చపాతీ పిండిని. ఇలాగా మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకున్న ఈ చిన్ని చిన్ని చపాతీ ముద్దలను ఒక 30 సెకండ్స్ పాటు బాగా ఒత్తుకోండి. ఇలాగ బాగా ఒత్తుకున్న తర్వాత ఎటువంటి క్రాక్స్ లేకుండా వీటిని రౌండ్ షేప్ బాల్స్ లాగా చేసుకోండి. ఇలాగ టక్ సైజ్ బాల్స్ లాగా చేసుకొని పైన ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసేసి పైన మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. సన్నగా కట్ చేసుకోండి. ఈ వెల్లుల్లిని పచ్చిమిర్చిని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. 30 సెకండ్స్ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి వెల్లుల్లిని. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత గోధుమ పిండి ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ ఈ గోధుమ పిండి బాల్స్ ఉంటాయి కదా, వీటిని కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలాగా చపాతీలాగా ఒత్తుకోండి. అలాగే పెద్ద సైజు చపాతీలాగా ఒత్తుకోండి. ఇలాగ చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత మనం గార్లిక్ అంటే వెల్లుల్లి రెబ్బలు కొత్తిమీర వేసి రెడీ చేసుకున్నాం కదా, ఈ వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఈవెన్గా చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ ఫోల్డ్ చేసుకొని లైట్గా ఒత్తండి. అలాగే ఫోల్డ్ చేసేటప్పుడు ఒకటి పెద్దది అంటే ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా చపాతీ అంతటిని ఫోల్డ్ చేసుకున్న తర్వాత రోల్ చేసుకోవాలి. రోల్ చేసేటప్పుడు మధ్యలో ఇలాగ ఫింగర్ పెట్టి రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత లాస్ట్కి అంచు ఉండిద్ది కదా, ఈ అంచుని ఫింగర్ తీసేసి పెట్టేసి చేతితో ఫస్ట్ ఇలాగ కొంచెం స్ప్రెడ్ చేయండి. కొంచెం గోధుమ పిండి వేసుకొని చేతితో కొంచెం స్ప్రెడ్ చేయండి. చేతితో కొంచెం స్ప్రెడ్ చేసిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో అప్పుడు ఇలాగ రోల్ చేసుకోవాలి. ఇలాగ మరీ పలచగా కాకుండా కొంచెం మీడియం సైజ్గా ఉండేటట్టు రోల్ చేసుకోండి. అంటే థిక్నెస్ ఉండేటట్టు రోల్ చేసుకోండి. ఒకే డైరెక్షన్లో రోల్ చేసుకోండి. ఇలాగ మీకు ఎన్ని చపాతీలు, ఎన్ని పరాటాలు కావాలంటే అన్ని పరాటాలు కూడా ఈవెన్గా మొత్తం రెడీ చేసుకొని పక్కన పెట్టండి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. చపాతీలు రెడీ చేసుకున్న తర్వాత స్టఫింగ్ వేసేసి ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత రోల్ చేసుకోవాలి. ఇలాగా పరాటాలన్నిటినీ స్టార్టింగ్లోనే చేసేసి రెడీ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు వీటిని ఎలా కాల్చుకోవాలో చెప్తాను. ముందుగా దోశ పెనాన్ని బాగా హీట్ చేసుకోవాలి. దోశ పెనం అనేది బాగా హీట్ అవ్వకపోతే మనకి పరాటాలు అనేవి అప్పడాలాగా వస్తాయి. పెనం అనేది బాగా హీట్ అయిన తర్వాత ఈ పరాటాలను వేసేసి 30 సెకండ్స్కి ఒకసారి, 30 సెకండ్స్కి ఒకసారి రెండు వైపులా మార్చుకుంటూ కాల్చుకోవాలి. ఇలాగా పరాటాలు అనేవి కొంచెం రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కావాలంటే నూనెతో అయినా కాల్చుకోవచ్చు చపాతీలని. ఇలాగా రెండు వైపులా 30 సెకండ్స్కి ఒకసారి మార్చుకుంటూ దోరగా కాల్చుకోవాలి ఈ పరాటాలను. ఇలాగ దోరగా కాల్చుకున్న తర్వాత తీసేసి సర్వ్ చేసుకోవాలి. రెండోసారి కూడా మళ్ళీ పరాటాలు కుక్ చేసేటప్పుడు దోశ పెనం అనేది బాగా హీట్ చేసుకోండి. దోశ పెనం అనేది బాగా హీట్ అయిన తర్వాత పరాటాలను వేసేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రెండు వైపులా కాల్చుకోవాలి. 30 సెకండ్స్కి ఒకసారి, 30 సెకండ్స్కి ఒకసారి రెండు వైపులా మార్చుకోండి. అలాగే కొంచెం లైట్గా రంగు మారుతున్నప్పుడు నెయ్యి వేయండి. లైట్గా రంగు మారుతున్నప్పుడు నెయ్యి వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా మనకి గార్లిక్ లచ్చా పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. పోరు పోరుగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు మనకి అక్కడక్కడ వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ నెయ్యితో కాల్చాం కదా, చాలా టేస్టీగా ఉండిద్ది. చూడండి ఎంత పోరు పోరుగా ఉందో మనకి లచ్చా పరాటాలు, చాలా టేస్టీగా ఉండిద్ది. డైలీ రోటీలు తినేవాళ్ళు బోర్ కొడితే ఒకసారి తప్పకుండా ఇలాగా చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు పరాటాలను. తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you friends, bye bye.